గత జగన్ పాలనపై కూడా చైర్మన్ తీవ్ర విమర్శలు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీల పెంచబోమని ప్రజలపై భారాలు మోపబోమని వాగ్దానాలు చేసిన జగన్ ఎన్నికల అనంతరం ఇష్టానుసారంగా ఛార్జీలు పెంచి దుర్మార్గమైన పాలన చేశారని కూడా చైర్మన్ సోమశెట్టి వెంకటేశ్వర్లు తీవ్ర స్థాయిలో విమర్శించారు సోమవారం కర్నూలులో ఆయన మాట్లాడుతూ గత జగన్ ఐదేళ్ల పాలనలో విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచారని కానీ ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు నెలల యూనిట్కు పదమూడు నుంచి పదిహేడు పైసలు తగ్గించి ప్రజలకు మేలు చేశారని తెలిపారు అందరికీ నమస్కారం గత ప్రభుత్వం చేసిన తప్పులు చాలా అంత ఇంత కాదు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లప్పుడు ప్రజలందరికీ ఒక వాగ్దానం చేశాడు కరెంటు ఛార్జీలు పెంచను కరెంటు ఛార్జీల మీద ప్రజల భారం బాపనని చెప్పినటువంటి దుర్మార్గం ప్రభుత్వం ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతిసారి ఎప్పుడు పడితే అప్పుడు కరెంటు ఛార్జీలు పెంచి ఇష్టం టైం అనేది లేదు ఫిక్స్ లేదు ఆ ప్రభుత్వం వచ్చిన ఐదు ఏళ్ళు తొమ్మిది సార్లు కరెంటు పెంచారు ఆ కరెంటు పెంచింది ఎట్లా అంటే ఇష్టం వచ్చినట్టు పెంచారు ప్రజలపైన విపరీతమైన భారం పొమ్మినటువంటి దరిద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ ప్రభుత్వం కరెంటు కూడా మంచి కరెంట్ ఇస్తారు అని చెప్పేసి ఆ కరెంటు కూడా వచ్చేటప్పుడు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు టైం అనేది సందర్భమే లేదు ఏ గంటలో ఏం పోతుందో ఎప్పుడు వస్తుందో ఎవరు తెలియదు కరెంట్ అనేది ఒక డెవలప్ అనేది కుప్ప కూలిపోయింది మరి ముఖ్యమంత్రి సరిగ్గా ఉంటే అన్ని కరెంటు ఉంటాయి ముఖ్యమంత్రి చాతగానే దత్తమ్మ కాబట్టి ఒక పరిపాలన విధంగా తుగ్గుల గతంలో ఎట్లా పాలించాడో అదే విధంగా తుగ్గుల పాలన జరిగినటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్ రెడ్డి ప్రభుత్వం అందుకనే ప్రజలందరూ గమనిస్తున్నారా మీరు అందరు చూడండి కరెంటు ఛార్జీలు పెంటానని చెప్పారు కరెంటు ఛార్జీల నెలకు బిల్లు వచ్చినప్పుడు ఒక్కోసారి సర్ఛార్జీలు అవి ఇవి అని చెప్పేసి నాలుగు వేలు ఐదు వేలు ఎట్టంట పెంచి దానివల్ల కలిపి ఇది కూడా కట్టాల్సిందే లేకుంటే మేము కరెంటు పీకిస్తామని చెప్పేసి నానా హింస పెట్టి డబ్బులు ప్రజల నుంచి పిప్పి పీడించి గుంజడం జరిగింది అయితే ప్రజలంతా గమనించి ఈయన చేసే అరాచకాలకు గమనించి తుక్కు తుక్కుగా ఎలక్షన్లో ఓడగొట్టారు అందుకనే చంద్రబాబు నాయుడు ఏదైతే ఎలక్షన్ల ముందు మాట ఇచ్చాడో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ కానీ నారు లోకేష్ యువగడంలో యువగడం తిరిగేటప్పుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అందరూ ఒకటే చెప్పారు ప్రజల పైన తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వస్తే మేము ఎటువంటి పరిస్థితితో కరెంటు ఛార్జీలు పెంచామని కళాఖండంగా చెప్పడం జరిగింది అయితే ప్రజలందరూ గమనించారు చూశారు పద్దెనిమిది నెలలు అయింది ఇప్పటికీ ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బంది పడుతుందో ఎలా ఇబ్బంది పడుతుందో కష్టకాలం ముందు మీకు అందరికీ తెలుసు ఫైనాన్షియల్గా రాష్ట్రాన్ని దివాలి తీయించాడు జగన్మోహన్ రెడ్డి అటువంటి రాష్ట్ర అటువంటి రాష్ట్రాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పద్దెనిమిది నెలలు ప్రజలు కష్టపడకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా స్వచ్ఛమైన పాలన నీతివంతమైన పాలన అందిస్తూ ప్రజలకు ఇవాళ మేలు చేసినట్టు మహానుభావుడు చంద్రబాబు నాయుడు అటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకున్నది పదమూడు పైసలు ఈరోజు ఇవాళ రేటు ప్రజలపైన భారం పడకుండా తగ్గించిందంటే అది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ మోదీ గారు కూటమి ప్రభుత్వం తరఫున అందరూ ఆలోచించి ప్రజలకు ఏ విధంగా మెరుగైన కరెంట్ ఇవ్వాలి అదే విధంగా ప్రజలపైన భారం పడకుండా రేటు తగ్గించి ప్రజలకు ఈరోజు మేలు చేసినాడు మహానుభావుడు చంద్రబాబు నాయుడు మరి చంద్రబాబు నాయుడు ఒకసారికి పద్దెనిమిది నెలలకే ఒక్కసారి పద్మూరు ప్లస్ తగ్గిస్తే ఐదేళ్ళు ఏం చేశాడు ఈ తుగ్లక్ ఈ తుగ్లక్ నేర్చుకోవాలి చంద్రబాబు గురించి చంద్రబాబు ముందు చూపున జాగ్రత్త వద్దీ రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఒక పక్క నెరవేర్చాలి అన్ని నెరవేరుస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలా రాష్ట్రంలో ఆర్థికంగా ఏ విధంగా లాభసాటికి తీసుకుపోవాలి పరిశ్రమలు కావాలా అదేవిధ ఉద్యోగ సరిగిలితే ఆలోచనతో చంద్రబాబు ముందుకు పోతున్నాడు ఎారు ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు పండగ చేసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు కరెంట్ ఛార్జీలు తగ్గించారు మా మీద ఎన్నికల్లో మేము రేటు పెంచడమని చెప్పాడు తప్ప తగ్గిస్తానని ఎక్కడ చెప్పలేదు అయినా ఈ ప్రభుత్వం పదమూడు పైసలు తగ్గించిందంటే ప్రజలంతా సంతోషిస్తున్నారు పండగ చేస్తున్నారు బాణాసంచారు చేయించారు అన్నీ జరిగినాయి ఇదంతా ప్రజల కోరిక ప్రజలు ఇంత సంతోషంగా ఉంటే ఈ దుర్మార్గులు దీనిపైన కూడా అక్కసు కక్కసి తట్టుకోలేక ఏదేదో ఆరోపణ చేస్తున్నాడు ఇప్పటికి కూడా పద్మూడు పైసలు తెలుగుదేశం ప్రభుత్వం తగ్గిస్తే సంతోషించాల వద్దా ఇలా జగన్మోహన్ రెడ్డి దీని గురించి మాట్లాడడం లేదు ఎందుకు నువ్వు లేదు చెప్పు చంద్రబాబు తగ్గించినప్పుడు ఇప్పుడు ఎందుకు నువ్వు తగ్గించలేకపోయావు చంద్రబాబు తగ్గించందుకు మెచ్చుకో కనీసం పేపర్ స్టేట్మెంట్ నీ పేపర్లు మీ యొక్క నాయకులు కూడా ఈరోజు నోరు ఎత్తడం లేదు చంద్రబాబు మంచి డెసిషన్ ఇస్తున్నాడు ప్రజలపైన భారం మోపకుండా తగ్గించాడని చెప్పేసి ఒక్కడు కూడా కూతంగీడు ఉండేది మీ పార్టీలో వాడు అంబోటరామ్మ వాడు ఏం చేస్తున్నాడు మీ పార్టీ నాయకులంతా దరిద్రులంతా ఏం చేస్తున్నాడు యానీ అడుగుతున్నా మీ దరిద్రులకు చెప్పు మీ దరిద్రులు చెప్పి నువ్వు కూడా ఒక దరిద్రకు ఉండి ప్రజలకు చెప్పు చంద్రబాబు మంచి పని చేశాడు చంద్రబాబు ఎలా చేసుకున్నందుకు మేము కూడా దానికి అర్చిస్తామని ఎందుకు చెప్పలేకున్నారు కాబట్టి మీరు అర్చించినా అర్చించబోయినా ప్రజలు చాలా సంతోషిస్తున్నారు పండగలు చేస్తున్నారు కాబట్టి ఇది జనవరి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అనుకోండి రాబో సంక్రాంతి శుభాకాంక్షలు అనుకోండి మంచి వరం ఇచ్చాడు ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రజలపైన పండగలు బాగా చేసుకోండి అని అని చెప్పి పదమూడు పైసలు ఎలా కరెంటు ఛార్జ్ తగ్గించారంటే ఆ మహానుభావుడికి మనమంతా రుణపడి ఉండాలి మనమందరం కూడా ఆ మహానుభావుడు ఎమ్మడి ఉండి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రావాలి ప్రజల కోరిక ఇదంతా కూడా గమనించిన ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ వచ్చినా చంద్రబాబు చంద్రబాబు కూటమి ప్రభుత్వం కూటమి ప్రజల నోట్ల నుంచి ఎలా మంచి పేరు వస్తుందంటే అది చంద్రబాబు నాయుడు చేసిన కష్టం ఫలితం ఆయన రాష్ట్రానికి ముందు చూపు జాగ్రత్త ఉన్నటువంటి వ్యక్తి భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ వచ్చే విధంగా ఎలా కష్టపడి పని చేస్తున్నది ప్రజలను విజ్ఞప్తి చేస్తుంది